Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Ramayya Lakshmaiah మామూలుగా అన్నదాతలను చూస్తుంటారు, కానీ ఉదయగిరి టౌన్లో నీటి దాతలను చూసింది ఇద్దరు అన్నదమ్ముళ్ళే అని చెప్పి చెప్పుకోవచ్చు. నీటి దాతలు అంటే రామయ్య లక్ష్మయ్య. కరెక్ట్గా మార్చి, ఏప్రిల్, మే, జూన్ నెలలో నీటి ఎద్దడి విపరీతంగా ఉదయగిరిలో ఉండే పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. అటువంటి క్రమంలో దాదాపు ఏడు సంవత్సరముల నుంచి రామయ్య లక్ష్మయ్య ఇద్దరు ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి సామాన్య రైతులైనప్పటికీ వారేం పారిశ్రామికవేత్తలు కాదు, వారేం బడా బాబులు కాదు. కానీ నిరుపేదల కష్టాలు తెలుసుకున్న రామయ్య లక్ష్మయ్య నీటి ఎద్దడి గుర్తించి ఏడు సంవత్సరముల నుంచి ఉదయగిరి టౌన్లో నీళ్ళ ట్యాంకర్లు తోలుతూ ఉచితంగా వారిద్దరి ప్రాముఖ్యతను చాటుకున్నారని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎస్టీ కాలనీల్లో కానీ ఎస్సీ కాలనీల్లో కానీ ఎటువంటి ఇబ్బందులు ఏర్పడ్డా కూడా మేము ముందుంటామని చెప్పి రామయ్య లక్ష్మయ్య వెళ్ళి ఇటు ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డు కానీ ఎవరికైనా నిరుపేద కుటుంబాలకు నిరక్షరాస్యులకు ఇప్పించడంలో రామయ్య లక్ష్మయ్య పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యారని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇదే క్రమంలో ఇటు ఉదయగిరి టౌనే కాకుండా పక్కన గ్రామాలు కూడా ఎవరైనా ఫోన్ చేసి ఇట మంచినీటి సౌకర్యం సరిగా లేదంటే ఖచ్చితంగా వారిద్దరు అన్నదమ్ములు సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయి. అవే కాకుండా క్రీడారంగంలో కూడా ఏమన్నా టోర్నమెంట్స్ జరిగినప్పుడు కానీ యువతను ప్రోత్సహించడంలో కానీ రామయ్య లక్ష్మయ్య ముందుండి గుప్తదానాలు చేస్తూ ఇటు రామయ్య లక్ష్మయ్య ఒక క్యాడర్ అంటూ నిలబెట్టుకుంటూ ఉదయగిరి నియోజకవర్గంలో వచ్చారని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇదే క్రమంలో రామయ్య లక్ష్మయ్య ఏ పార్టీలో ఉండి వేరే పార్టీలో ఉండి కానీ ఎస్టీ కాలనీలో ఎస్సీ కాలనీలో ఉదయగిరి ఎమ్మెల్యే ఎవరు అంటే రామయ్య లక్ష్మయ్య పేర్లే చెప్తారు. అంటే ఆ కాలనీకు ఏ ఎమ్మెల్యే ఉన్నా కూడా అనవసరం, కానీ వాళ్ళకి కావాల్సింది మటుకు రామయ్య లక్ష్మయ్య ఎమ్మెల్యేనని చెప్పి వాళ్ళ ఉద్దేశంలో ఆ విధమైన భావన ఏర్పడిపోయింది. ఇదే క్రమంలో రామయ్య లక్ష్మయ్య మరలా టీడీపీకి వీడుతా ఉన్నారనే ఒక ప్రచారం రావడం, ఆ ప్రచారంలో భాగంగానే ఇటు ఎస్టీ ఓట్ బ్యాంక్ కానీ పూర్తి స్థాయిలో మైనస్ అయ్యే పరిస్థితి ఉంది, వైసీపీకి పూర్తి స్థాయిలో దెబ్బ తగులుతుంది టౌన్లో అని చెప్పి చాలామంది రామయ్య లక్ష్మయ్య అభిమానులైతేనేమి అతని యువతలైతేమి చాలామంది భావిస్తూ ఉన్నారు. వెంటనే ఈ నష్ట నివారణను ఆపకపోతే వైసీపీకి టౌన్లో పూర్తి స్థాయిలో మెజార్టీ తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి కూడా కొద్దిమంది భావిస్తూ ఉన్నారని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఎస్సీ కాలనీలో నీళ్ళ బెరద, ఎండకి నీళ్ళ బెరద భయంకరంగా ఉంది. ఎర్రటి ఎండలో ఫోన్ చేసిండ్రు. ఎర్రటి ఎండలో ఫోన్ చేస్తుండగానే ఇంకా ఇంట్లో పడుకున్న వాళ్ళం కూడా ఈ దెబ్బకి ట్యాంకీ తీసుకొని పరిగెత్తినాము. వాళ్ళకి ఇప్పుడు ఇప్పటికొచ్చి నీళ్లు వాళ్ళ సహాయం అందించినాము. పంచాయతీ బోర్డుకు పోతే పంచాయతీ బోర్డులో అనుకున్న నాథుడు లేడు, ఎవ్వరు వాళ్ళని పట్టించుకునేది లేదు. ఏడా ఏ ఎనీ టైము ప్రతి కాలనీకైనా రామయ్య లక్ష్మయ్య అన్నదమ్ములకు మాకు ఇదే పని అయిపోయింది. మాకు ఏ నాయకుడు మా ముందుకు వచ్చి ఇది చేసిన వాళ్ళు లేరు. ఆ ప్రజలకు మేము అన్నదమ్ములకు మాకు ఐదేళ్ల నుంచి ఇదే సేవ అయిపోయింది. ఇప్పుడైనా వచ్చి జనాల్ని ఆదుకునేది చూడాలని అందరినీ ప్రార్థిస్తున్నాం. ఎండనక వాననక రామయ్య లక్ష్మయ్య అనేవాళ్ళు మా ఇద్దరికి అదే పని అయిపోయింది సేవల. నెల్లూరు జిల్లా ఉదయగిరి అది
నెల్లూరు జిల్లా ఉదయగిరి ఎస్టీ కాలనీ ఎస్టీ కాలనీ నందు నీళ్లు లేవు, వసతి లేదు, దోమలతో అల్లాడిపోతున్నాము. రామ లక్ష్మయ్య ఐదు సంవత్సరాలు ఇంతకుముందు నీళ్లు పోశారు. వాళ్ళు ఎటు చెప్తే అటు ఓటేస్తాం. మాకు సాయం చేసే వాళ్ళకి ఓటు అంతే.
అది
ఇంతవరకు మాకు ఎవరు సాయం చేయలేదు. ఈ కాలనీకి అసలు పట్టించుకోలేదు. రోడ్లు కానీ కాలువలు కానీ తీసిన నాదుడు లేడు. ఈ వరకు నీళ్లు లేకుండా అల్లాడిపోతుంటే ఇప్పుడు ఫోన్ చేస్తే ఎమ్మడే వచ్చేసిండు. ఇప్పుడు ఆయన ఆయనను బట్టే మేము వెళ్తాం రేపు కూడా.
నిదానంగా మాట్లాడు.
అది.